అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రెండు సంవత్సరాల రెండు నెలల్లోనే లక్ష ఇరవై ఆరు వేల రెండు వందల సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వణికిస్తుంది అల్పపీడనం. గత రెండు వారాల నుంచి ప్రజలందరినీ హెచ్చరించాం, రైతులందరినీ అప్రమత్తత చేయడం జరిగింది. తొమ్మిదవ తారీఖు ఒక భారీ అల్పపీడనం ఏర్పడబోతుంది. దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో మనం చూసుకుంటే వర్షాల జోరు పెరగబోతుందని మనం చెప్పిన విధంగానే మనం చూసుకుంటే కర్నూలు వైపుగా కానీ, కడప వైపుగా కానీ, అనంతపురం వైపుగా కానీ, ఒంగోలు వైపుగా, ఏలూరు వైపుగా, విజయవాడ వైపుగా, అలాగే హైదరాబాద్ వైపుగా, నల్గొండ వైపుగా, ఖమ్మం వైపుగా చాలా ప్రాంతాల్లో వర్షాలతో పాటుగా కొన్ని ప్రాంతాల్లో చాలా చెరువులు నిండుతున్నాయి, వాగులు నిండుతున్నాయి, ప్రాజెక్టులు నిండుకుండలా మారుతున్నాయి. కాబట్టి ఈ వర్షాలు అయితే ఇంకా అయిపోలేదు. రానున్న మూడు రోజులు కూడా అల్పపీడనం ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మనం చూసుకుంటే మరొక అల్పపీడనం మనకి పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో మనకి మూడో వారం మరొక అల్పపీడనం మూడో వారం చివరిలో ఏర్పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ రెండిట్ల ప్రభావంతో మనం చూసుకుంటే మనకి మధ్యలో రెండు మూడు రోజులు గ్యాప్ ఉన్నప్పటికీ కూడా వచ్చే రెండు వారాల పాటు ఖచ్చితంగా అధికంగా వర్షాల్ని చూడటానికి అవకాశాలు కానీ సూచనలు కానీ అధికంగా ఉన్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే మధ్యాంధ్ర జిల్లాల్లో అత్యధికమైన వర్షాలు ఉండబోతున్నాయి. కాబట్టి మనం చూసుకుంటే మధ్యాంధ్ర జిల్లాల్లో మనకి రానున్న నాలుగు రోజులతో పాటుగా ఆ తర్వాత కూడా వర్షాలు అయితే ఉండబోతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే మనకి కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే ఇటు మనం చూసుకుంటే కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు ఉండబోతున్నాయి. వచ్చే రెండు వారాల్లో మనం చూసుకుంటే కనీసం ఐదు రోజుల నుంచి తొమ్మిది రోజుల వరకు ఈ జిల్లాల్లో వర్షాలు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. చాలా చెరువులు నిండబోతున్నాయి, వాగులు నిండి పూర్తిగా రోడ్ల మీద ప్రవహించబోతున్నాయి, ప్రాజెక్టులన్నీ నిండి జలకలను సంతరించుకోబోతున్నాయి. కాబట్టి ఈ మధ్యాంధ్ర జిల్లాల్లో తీవ్రమైన వర్షాలతో పాటుగా పలు ప్రాంతాల్లో వరదలు కూడా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. రెండు భారీ అల్పపీడనాలు అయితే ఏలూరు వైపుగా, విజయవాడ వైపుగా, కాకినాడ వైపుగా, రాజమండ్రి వైపుగా వణికించబోతున్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే గుంటూరు వైపుగా, ఇక ప్రకాశం జిల్లాతో పాటుగా నెల్లూరు జిల్లా కానీ, బాపట్ల జిల్లా కానీ, అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అలాగే ఇటు మనం చూసుకుంటే కడప జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఆల్రెడీ కర్నూలు జిల్లాలోని ఆళ్ళగడ్డ కానీ, మంత్రాలయం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు ఏదైతే చాలా ప్రాంతాల్లో ఉమ్మడి కర్నూలు జిల్లాలో తీవ్రమైన వర్షాలు, అనంతపురం కానీ, తాడిపత్రి కానీ, గుంతకల్ కానీ ఇలాంటి ప్రాంతాల్లో కూడా నిన్న సాయంత్రం నుంచి కూడా ఏకదాటిగా వర్షాలు అయితే నమోదవుతున్నాయి. కడప నగరంలో కూడా భారీ వర్షాలు నమోదవుతున్నాయి. కాబట్టి మనం చూసుకుంటే రానున్న రోజుల్లో మిగిలిన ప్రాంతాలతో పాటుగా కొంతమేర తక్కువగా ఉన్నప్పటికీ ఈ ప్రాంతాల్లో కూడా చాలా చెరువులు నిండబోతున్నాయి, వాగులు నిండబోతున్నాయి, ప్రాజెక్టులు నిండే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఇక ముఖ్యంగా చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలతో పూర్తిగా కూడా ఈ ప్రాంతాలు కూడా కొంతమేర ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొనే అవకాశాలు కానీ సూచనలు కానీ అధికంగా ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా ఏపీ వ్యాప్తంగా కూడా వర్షాలు వచ్చే రెండు వారాల పాటు ముంచెత్తబోతున్నాయి. చాలా చోట్ల చెరువులు, వాగులు, ప్రాజెక్టులు నిండి రోడ్ల మీద ప్రవహించబోతున్నాయి. లోతట్టు ప్రాంతాలు మొత్తం కూడా జలమయమయ్యే అవకాశం, జల దిగ్బంధంలో పూర్తిగా కూడా ఇబ్బందికర పరిస్థితుల్ని ఎదుర్కొనే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ అప్డేట్ని ఈరోజు నిన్న మొన్న ఇచ్చింది కాదు, మనం గత రెండు వారాల నుంచి, అంటే మనం చూసుకుంటే ఆగస్టు చివరి వారం నుంచి కూడా చెప్తున్నాం. సెప్టెంబర్ తొమ్మిది నుంచి కూడా భారీ వర్షాలతో పాటుగా వరదల్ని మనం ఏపీతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా చూసే అవకాశాలు అయితే ఉన్నాయని. ఇక ఒకసారి తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే హైదరాబాద్ నగరంలో ఉన్న ఉద్యోగస్తుల్ని, విద్యార్థుల్ని, ప్రజలందరినీ కూడా మనం గత కొన్ని రోజులుగా హెచ్చరిస్తున్నాం. హైదరాబాద్ నగరంలో భారీ వర్షాలు దంచి కొట్టబోతున్నాయని. ఆ విధంగానే హైదరాబాద్ నగరంలో పలు చోట్ల వర్షాల జోరు ఉండబోతుంది. ఇప్పటికే హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. నగరంలోని పలు చోట్ల కూడా భారీ వర్షాలు నమోదవుతున్నాయి, వర్షాలు దంచి కొడుతున్నాయి. కాబట్టి హైదరాబాద్ నగరంలో కూడా వచ్చే రెండు వారాల్లో కనీసం ఐదు రోజుల నుంచి తొమ్మిది రోజుల వరకు భారీ వర్షాలు హైదరాబాద్ నగరాన్ని ముంచెత్తబోతున్నాయి. నగర ప్రజలందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకుని అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. నగరంలోని పలు లోతట్టు ప్రాంతాలు కానీ కాలనీలు అన్నీ కూడా నీట మునిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి నగర ప్రజలందరూ కూడా కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే ఏదైతే మనకి తూర్పు తెలంగాణ ప్రాంతాలు కానీ ఉత్తర తెలంగాణ ప్రాంతాలు కానీ ఈ ప్రాంతాల్లో కూడా అధికంగా వర్షాలు కొనసాగబోతున్నాయి. ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం కానీ, మునుగు కానీ, నల్గొండ కానీ, సూర్యాపేట కానీ, యాదాద్రి భువనగిరి కానీ, జనగాం కానీ, మహబూబాద్ కానీ, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి ఈ జిల్లాలు మొత్తం కూడా వర్షాలతో పాటుగా పలు చోట్ల వరదలు కూడా చూడటానికి అవకాశాలు కానీ సూచనలు కానీ అధికంగా ఉన్నాయి. కాబట్టి హైదరాబాద్ నగరంతో పాటుగా ఖమ్మం, నల్గొండ, కరీంనగర్, వరంగల్, ఆదిలాబాద్ ప్రజలంతా కూడా అలర్ట్గా ఉండండి. చాలా చోట్ల చెరువులు నిండిపోతున్నాయి, వాగులు నిండిపోతున్నాయి, ప్రాజెక్టులన్నీ నిండి జలకలను సంతరించుకోబోతున్నాయి. కాబట్టి ఈ ప్రజలంతా కూడా అలర్ట్గా ఉండండి. ఇక నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, అలాగే ఇటు కామారెడ్డి, నిజామాబాద్, మెదక్ ఈ ప్రాంతాల్లో కూడా మోస్తారు నుండి భారీ వర్షాలు దంచి కొట్టబోతున్నాయి రానున్న రెండు వారాల్లో కనీసం ఐదు రోజుల నుంచి తొమ్మిది రోజుల వరకు. కాబట్టి ఓవరాల్గా ఏపీ తెలంగాణలో చాలా ప్రాంతాల్లో వర్షాలతో పాటుగా వరదలు, చాలా చెరువులు నిండబోతున్నాయి, వాగులు నిండబోతున్నాయి, ప్రాజెక్టులు నిండబోతున్నాయి. గోదావరి వరద ప్రవాహం పెరగబోతుంది, కృష్ణమ్మ జలకలను సంతరించుకోబోతుంది శ్రీశైలం వైపుగా, అలాగే ప్రకాశం బ్యారేజీ వైపుగా వరద ప్రవాహం పెరగబోతుంది. కాబట్టి లోతట్టు ప్రాంతాల ప్రజలు అలర్ట్గా ఉండండి. ముఖ్యంగా కర్నూలు, కడప, అనంతపురం, అలాగే ఇటు మనం చూసుకుంటే గుంటూరు, విజయవాడ, ఏలూరు, కాకినాడ, రాజమండ్రి, ఖమ్మం, అలాగే హైదరాబాద్ నగరంతో పాటుగా నల్గొండ, అలాగే ఇటు వరంగల్ కానీ, నిజామాబాద్, కామారెడ్డి, మహబూబ్ నగర్, అలాగే ఆదిలాబాద్ ఈ నగరాల ప్రజలు అందరూ కూడా అలర్ట్గా అయితే వచ్చే రెండు వారాల పాటు అప్రమత్తంగా ఉండండి. ఇది ఓవరాల్గా వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. వచ్చే రెండు వారాల పాటు వర్షాలతో పాటుగా వరదలు చూడబోతున్నాం. చాలా చెరువులు, ప్రాజెక్టులు, అలాగే ముఖ్యంగా పూర్తిగా కూడా వాగులు నిండి జలకాలను సంతరించుకునే అవకాశం ఉంది. పలు ప్రాంతాల్లో తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాలు ఉండబోతున్నాయి. ఇప్పటికే ఈ అప్డేట్ని మీ అందరికీ కూడా పది రోజులు ముందుగానే హెచ్చరిస్తున్నాను, అప్రమత్తత చేస్తున్నాను. మనం పది రోజుల నుంచి హెచ్చరించిన విధంగానే ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో వర్షాలతో పాటుగా వరదలు మొదలయ్యాయి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ మీకు సమాచారం కానీ త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. రెండు సంవత్సరాల్లోనే లక్ష ఇరవై రెండు వేల రెండు వందల సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మీ అందరి ఆశీస్సులు, దీవెనలు ఉన్నంతకాలం మెరుగైన అప్డేట్లు రెండు వారాల ముందుగానే ఇలాగే ఎప్పుడూ మీ అందరికీ అందిస్తూ తప్పకుండా మీ అందరి నష్టాన్ని అలాగే మీ అందరికీ పూర్తిగా కూడా ముందుగానే వేగంగా సమాచారాన్ని ఇచ్చి పూర్తిగా నష్టాన్ని తగ్గించే ప్రయత్నం అయితే నా వంతుగా చేయటం అయితే జరుగుతుంది. Thank you అండి.